Sundar Pichai గారికి నిద్ర పట్టడం లేదట. ఇది ఇప్పుడు పెద్ద వార్తగా ఉంది ఇండియా అంతా కూడా, ప్రపంచం అంతా కూడా. ఆయన ఈ మధ్య ప్రకటించాడు, నాకు నిద్ర పట్టట్లేదు సరిగ్గా అని. అయితే ఎందుకు నిద్ర పట్టడం లేదు? ఈ సుందర్ పిచాయ్ గారు మీకు తెలుసు, Google CEO, internet కానీ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానీ ఆయన చాలా నిపుణులు అనే విషయం మీకు తెలుసు. ప్రపంచవ్యాప్తంగా ఆయనకి చాలా ప్రసిద్ధులు. అలాగే ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా ప్రమాదము అని మాట్లాడుతున్నారు. అంటే ప్రమాదం అంటే మామూలు ప్రమాదం అని కాదు, అసలు మానవ జాతికే ముప్పు, ఇంకా ఎలాంటి ప్రమాదాలు వస్తాయో అనేది ఒకటి, మానవ జాతికే ముప్పు అని ఒక వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఇది వీళ్ళనే కాదు, ఎప్పుడో స్టీఫెన్ హాకింగ్ లాంటి సైంటిస్ట్ ఎప్పుడో మాట్లాడారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన చాలా ముప్పు రావచ్చు, మానవ జాతి అంతరించవచ్చని ఆయన భయాన్ని వ్యక్తం చేశారు. నాకు కృష్ణశాస్త్రి గారి ఒక కవిత గుర్తొస్తుంది, మంత్రనగరి సరిహద్దులు ముట్టకు అని. అంటే ఈ మంత్రనగరికి సరిహద్దుల వరకు వెళ్ళొద్దని. ఇది ఎందుకు గుర్తొస్తుందంటే, ఆధునిక నాగరికత, ముఖ్యంగా పారిశ్రామిక నాగరికత మనం యంత్రం మీద ఆధారపడి అభివృద్ధి చెందింది. ఈ యంత్రం అనేది మన లైఫ్ని చాలా మారుస్తూ వచ్చింది. ఆ యంత్రం వల్ల అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయనేది కమ్యూనిస్టులు కానీ ఎవరు కానీ భావించారు. ఇది చాలా కొత్త నాగరికత. ఇది అంత క్రితం ఉన్నటువంటి అసమానతను రూపుమాపడానికి ఈ యంత్ర నాగరికత అనేది సాధనంగా ఉపయోగిస్తుంది. ఈ నగరీకరణ, యంత్ర నాగరికత వల్ల వచ్చేటటువంటి నగరీకరణ, ఇవన్నీ కూడా చాలా మనకు ఉపయోగిస్తాయి అని భావించారు. ముఖ్యంగా అసమానతలని, సమాజంలో ఉండే లోపాలని సరిదిద్దడానికి ఇవి చాలా ఉపయోగిస్తాయి అని భావించారు. ఇంకా దళితులైతే నగరీకరణ చాలా ఆకాశానికి ఎత్తారు. అయితే ఈ అంబేద్కర్ లాంటి వాళ్ళు అనుమానించినప్పుడు, గాంధీ లాంటి వాళ్ళు అనుమానించినప్పుడు, ఈ గ్రామాలని వాటిని గాంధీ ఆకాశానికి ఎత్తినప్పుడు అంబేద్కర్ నగరీకరణని లైక్ చేశారు. ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ యంత్రంతో కూడినటువంటి నగరీకరణ మనకు సమస్యలన్నిటికీ పరిష్కారం అని భావించారు. ఈ మధ్య ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, నాకు సన్నిహితులు, ఆయన మంచి మేధావి, హేలీ కళ్యాణ్ ఒక ఉపన్యాసం ఇచ్చారు. ఆయన మనువాద్ అండ్ యంత్రవాద్ అంటే మెషిన్ వాద్ అనే ఒక ఉపన్యాసం ఇచ్చారు. ఈ మెషిన్ వాద్ అంటే యంత్రవాదం అనే పదాన్ని డాక్టర్ నాగరాజు, డాక్టర్ డిఆర్ నాగరాజు అనే కన్నడ మేధావి ప్రధానంగా తీసుకొచ్చాడు. మనువాదం గురించే కాదు, యంత్ర నాగరికత తీసుకొచ్చేటువంటి ముప్పుల గురించి కూడా మాట్లాడాలండి. ఎందుకంటే యంత్ర నాగరికత చాలా దాంట్లో అంటే ఈ యంత్రం అనేది సమానత్వం తీసుకురావడం మాట దేవుడి వరకు చాలా ఇబ్బందులు కూడా తీసుకొస్తుంది అని భావించారు. అయితే కమ్యూనిస్టులు ఏమిటంటే యంత్రాన్ని ఉపయోగించేవాడిని బట్టి ఉంటుంది కానీ యంత్ర నాగరికతలో దానికదే ముప్పు లేదని వాళ్ళు భావించారు. అందుకని యంత్ర నాగరికత, ఈ యంత్రం అనేది అంత క్రితం ఉన్నటువంటి వృత్తులని, అంత క్రితం ఉన్నటువంటి అన్నింటినీ ధ్వంసం చేస్తూ వచ్చింది.
అది సమానత్వాన్ని నిజంగా స్థాపించిందా అనే సందేహాలు ఉన్నాయి. అయితే ఈ యంత్ర నాగరికతని అభిమానించే వాళ్ళు అభిమానిస్తూనే వచ్చారు. అది మనం హిస్టరీని చూసినట్లయితే మొత్తంగా ఈ యంత్ర నాగరికత వలన చాలా ముప్పులు కూడా, అంటే ఈ యంత్ర నాగరికత ఏమీ సాఫీగా సాగిపోయింది ఏమీ కాదు. ముఖ్యంగా ఖండాంతరాలలోకి మనుషులు ప్రయాణించడం, యూరోపియన్స్ ప్రయాణించడం, ఎన్నో జాతులు అంతరించిపోయాయి. వాళ్ళ వైరస్, వాళ్ళ శరీరం నుంచి ఆ వైరస్ వలన అంతరించిపోయాయి. వాళ్ళు అనేక మందిని చంపేసే విస్తరిస్తూ వచ్చారు. అమెరికా కానీ ఆ ఖండం కానీ ఇవన్నీ కనుక్కోవడం ఇదంతా చాలా హింసకు కారణమైంది. అలాగే వలసవాదం చాలా హింసకు కారణమైంది. మన దేశంలో రైల్వేని ప్రవేశపెట్టినప్పుడు గాంధీ విమర్శించాడు హిందూ స్వరాజ్లో. మనకి ఏమిటి ఈ రైల్వేని విమర్శించడం, రైల్వే వ్యవస్థ మనకి ఎంత ఉపయోగకరం కదా, అన్ని గ్రామాలని కలిపింది, దేశాన్ని నగరీకరణ చేసిందని అనుకుంటాం. కానీ దానిలో చాలా ముప్పు కూడా వచ్చింది. ఎందుకంటే పెద్ద కరువులు కూడా ఏర్పడ్డాయి. బెంగాల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలని వాళ్ళ వైట్ ఆర్మీ కోసం లేకపోతే తరలించేయడం అదంతా సులభమైపోయింది. ఆ సులభమైపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఆకలితో చనిపోయి కరువు, అంటే ఈ కరువును సృష్టించడానికి ఆధునిక యంత్ర నాగరికత ఉపయోగించింది. ఈ అసమానతలను సృష్టించడంలో యంత్ర నాగరికత కూడా చాలా పాత్ర ఉంది. దాంట్లో చాలా పేద ప్రజలు, దళితులు నలిగిపోయారు. అదంతా సాఫీగా సాగితే చేతి వృత్తుల వాళ్ళ వేళ్ళుని బ్రిటిష్ వాళ్ళు నరికేశారనేది హిస్టరీ కదా. అంటే ఇదంతా కూడా సాఫీగా సులభంగా సాగిపోతూ వచ్చింది ఏం కాదు. మనకి ఇక్కడ యంత్ర నాగరికతని ఎక్కువగా మెచ్చుకునేటటువంటి వ్యక్తి jayaprakash narayan గారు కనపడతారు. loksatta jayaprakash narayan గారు. ఆయన రైతుల చట్టాలను కూడా చాలా సపోర్ట్ చేశారు మొన్న 100%గా. ఎందుకని అవును వాళ్ళు ఇష్టం వచ్చిన చోట అమ్ముకుంటారు, చాలా సులభమైపోతుంది అమ్ముకోవడం. కానీ కొంతమంది ఈ యంత్ర నాగరికత ఏం చేసిందంటే కొద్దిమంది గుప్పిట్లో ధనాన్ని, ఆ యంత్రాల పట్ల పట్టుని సాధించేలా చేసింది. వాళ్ళు మిగిలిన వాళ్ళని శాసించడం మొదలుపెట్టారు, వాళ్ళ సంక్షేమాన్ని దెబ్బతీయడం కూడా మొదలుపెట్టారు. అందుకని పేద ప్రజలు కానీ దళితులు కానీ దీనివల్ల చాలా నష్టపోయారు. ఇదంతా అర్థం చేసుకోకుండా ఈ యంత్ర ఏం మార్పు వచ్చినా, ఏం చట్టాలు వచ్చినా ఈ పెట్టుబడిదారి వాళ్ళకి, అంటే యంత్రాల మీద అధికారం కలిగిన పెట్టుబడిదారుల్ని సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమంది లోక్సత్తా లాంటి వాళ్ళు, loksatta jayaprakash narayan లాంటి వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు ఏం మార్పు వచ్చినా గొప్పదే కదా అంటారు. కంప్యూటర్స్ వచ్చినప్పుడు కొంతమంది విమర్శించితే అది కూడా గుర్తు చేశాడు ఈయన. కంప్యూటర్స్ వచ్చినప్పుడు నేనే ఆహ్వానించాను, అది ఎంత మేలు జరుగుతుంది, దాంతో చాలా ముప్పు వచ్చేస్తుంది అనుకున్నారని. అయితే నిజంగానే అంటే ఇది ఇక్కడనే కాదు, యూరోప్లో కూడా కరెంట్ వచ్చినప్పుడు కరెంట్ని వెంటనే ఆహ్వానించలేదు వాళ్ళు. కొన్ని దేశాలు దాని మీద అనుమానంగా ఉన్నాయి. నిప్పును కనుగొన్నప్పటి నుంచి మనిషి ప్రతి కొత్త మార్పుకి భయపడుతూ వచ్చాడని కొందరు అంటారు, అది కూడా నిజమే. కానీ ఈ యంత్ర నాగరికత అనేది అంత క్రితం ఉన్న నాగరికతల కంటే చాలా భిన్నమైనది. ఇంకా క్రమేపీ వచ్చినటువంటి మార్పులు మీరు చూసినట్లయితే అణు విద్యుత్తును, అణ్వస్త్రాలను కనుగొన్నారు. ఇప్పుడు యుద్ధం యొక్క స్వరూపం ఎంతగా మారిపోయింది అణ్వస్త్రాలు వచ్చాక. అలాగే అణు విద్యుత్ ఉన్నప్పటికీ అవి అణు విద్యుత్తులో వచ్చే ప్రమాదాలు, అటువంటి ఏంటి యంత్రాగారాల్లో ఆ ఫ్యాక్టరీలో వచ్చే ప్రమాదాలు మానవ జాతికే ముప్పు వచ్చేసేలా వచ్చాయి. అంత క్రితం ఉన్న ప్రమాదాలు చాలా తక్కువ. ఇప్పుడు తర్వాత వచ్చినదే మనకి ఈ చాట్ జీపీటీ కానీ ఈ ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇది అంటే ఇంతవరకు మనిషి తన శ్రమ అంటే శ్రమ తగ్గించుకోవడానికి, శారీరక శ్రమ అన్నీ తగ్గించుకోవడానికి రకరకాల సాధనాలను కనుగొన్నాడు, యంత్రాలను కనుగొన్నాడు. ఇది ఒక ఇంతవరకు జరిగినటువంటి పని. చివరికి పంట యంత్రాలు కూడా వచ్చాయి. ఇవన్నీ ఈ యంత్రాలు మనిషి యొక్క శారీరక శ్రమని కొంత తగ్గిస్తూ వచ్చాయి. ఇది ఇంతవరకు జరిగిన పరిణామం. ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందంటే మన ఆలోచనని, మన ఆలోచన వల్ల ఆలోచనకి పడవలసిన శ్రమను కూడా తగ్గిస్తుంది. ఇది ఇప్పటికే మనకి క్యాలిక్యులేటర్ అంటే కూడడం ఇదివరకు మనం నోటితో కూడేవాళ్ళం, అది మానేసాం. అది కొంత మనకి బుద్ధితో చేసే పనులను తగ్గించే వచ్చే, కానీ ఇది మొత్తంగా తగ్గించేస్తుంది. మనిషి అంటే మనిషి ఆలోచనని అంటే మనకు కావాల్సిన సమాధానాలు అదే ఇస్తుంది. ఇలా మనకి అనేక రకాలుగా తోడ్పడతాయి. అది ఎక్కడికి పోతుందో మనకు తెలియదు. అది కూడా మెషిన్ లెర్నింగ్ అంతవరకు పోతుంది. అది కూడా మనల కంటే ఎక్కువగా స్పీడ్గా నేర్చుకుని అన్నింటినీ నేర్చుకుని అది మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని కానీ, విషయాలను కానీ, ఊహలను కానీ, దానికి సమాధానాలను కానీ అదే ఇచ్చేస్తుంది అనే ప్రమాదము అనేది వస్తుంది. ఇది మనిషి ఆలోచన యొక్క శ్రమను కూడా తగ్గించేస్తుంది. అయితే మనిషి జంతువు కంటే వేరుపడడంలో గొప్ప విషయం ఏదైనా జరిగిందంటే అతను ఆలోచన వలన జరిగింది. ఆలోచనని కంట్రోల్ చేయడం వలన, ఆలోచనా రంగంలో అతను చేసిన, బౌద్ధిక రంగంలో చేసిన కృషి వలన ఎక్కువ జరిగింది భౌతిక శ్రమ కంటే కూడా. అది భౌతిక శ్రమకి ఆలోచనకి ఉన్న సంబంధం, బాంధవ్యం అదంతా వేరే సంగతి, అక్కడికి కాదు. ఆలోచన ఒకసారి భౌతిక శ్రమతో కూడనిది కూడా కావచ్చు. ఒక వ్యక్తి ఒక రకంగా ఆలోచించి, ఇప్పుడు ఐన్స్టీన్ లాంటి వాళ్ళు ఊహించి కొన్ని చేశారు, తర్వాత ప్రాక్టికల్గా ప్రూవ్ అయ్యాయి అలాంటివి. అందుకని బౌద్ధికం శరీరం నుంచి విడిపోవడం కూడా మొదలు ఎప్పుడో అయిపోయింది. కొన్ని క్యాలిక్యులేషన్స్ ఐన్స్టీన్ లాంటి వాళ్ళ ముందే చెప్పినవి అవి తర్వాత పరిశోధిస్తున్నప్పుడు కరెక్ట్ అని తేలాయి. అందుకని ఈ బౌద్ధికంగా బుద్ధితో మనిషి చేసే ఆలోచన, ఈ ఆలోచనని ఇంకో యంత్రం రీప్లేస్ చేయటం అనేది మనిషిని ఇర్రెలవెంట్ చేసేస్తుంది. ఆ మొత్తంగా మనిషి యొక్క అవసరాన్ని తగ్గించేస్తుంది. ఇంకోటి ఏంటంటే మనిషి పరుగు పెట్టడం కూడా కష్టమైపోతుంది. నేను వెళ్ళాను ఒకటి చెప్పాడు, చాట్ బాట్ నుంచి చాట్ జీపీటీ ఇలా రకరకాలు వచ్చేస్తున్నాడు. పాత వాళ్ళు తొందరగా ఇర్రెలవెంట్ అయిపోతున్నారు. అంటే ఉన్న చోటనే నిలబడడానికి ఎంతో వేగంగా పరిగెత్తాల్సి వస్తుంది ఈ ఆలిస్ ఇన్ వండర్లాండ్లోగా. ఈ పరిస్థితి ఈ యంత్రనాగరికత లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది సృష్టిస్తుంది. దీని గురించి మరి ఏం చేయాలి, ఇది ఆలోచించాల్సిన విషయము. ఇప్పుడు కొంతమంది, నేను ఇందాక చెప్పాను, మనువాద్ అనేది అర్థం చేసుకోవడం, మనువాదం.
ఈ మెషిన్ వాదాన్ని అర్థం చేసుకోవడం బాగా కష్టం. మెషిన్ వాదం చేసే వాళ్ళని వాళ్ళు చేసే లోపం ఏమిటి అనేది గుర్తించడం కూడా కష్టం. ఇప్పుడు loksatta jayaprakash narayan మన తెలుగువాడు కనుక ఆయన గురించి చెప్పుకోవాలి. ఆయన మొన్న ఎక్కడో కాలేజీకి వెళ్ళి కులాలని, కులం పేరుతో విద్యార్థులు సమీకరించబడ్డాన్ని చాలా తీవ్రంగా నిందించాడు. ఏంటి మీరు కులాలు ఏంటి, మీరు కులం పేరుతో ఏకం కావడం విద్యార్థులు, మీరు లేకపోతే మీకు పని కావాలంటే మీకు మంచి కులం వాడి దగ్గరికి వెళ్తారా, మీకు వైద్యం కావాలంటే మంచి కులం నీ కులం వాడి దగ్గరికి వెళ్తారా, లేకపోతే మంచి బాగా వైద్యం చేసిన వేరే కులం వాడి దగ్గరికి వెళ్తారా, ఇంత బుద్ధి లేదేంటి మీకు, కులం పేరుతో ఈ రగడేమిటి, లేదా ఇలా ఏకం కావడం ఏమిటి, ఇదంతా నాన్సెన్స్ కదా. మనం స్కిల్కి లేకపోతే ప్రతిభకి విలువ ఇవ్వాలి కదా అని. ఇది బాగుంది. ఈయన రైతులప్పుడు కూడా ఇదే వాదన చేశాడు. రైతులు ఎక్కడైనా అమ్ముకోవచ్చు కదా ఈ చట్టాల వల్ల అన్నాడు. అయితే ఎక్కడైనా అమ్ముకోవడం, ఎక్కడైనా కొనుక్కోవడం అనేది అంత సులభమా? అది రైతు, పేద రైతుకు అవకాశం ఉంటుందా? వాడు ట్రాన్స్పోర్ట్ ఉన్నవాడు ఒకడు ఉంటాడు, లేనివాడు ఒకడు ఉంటాడు, ఈ రకరకాలు ఉంటాయి విషయాలు. అంటే ఆ చట్టాలు ఇంకా మనం అధ్యయనం చేస్తే ఇంకా బాగా తెలుస్తుంది. ఎప్పుడు కూడా చట్టాలు నీకు అంత సమానత్వాన్ని బోధిస్తాయి, కానీ ఆ సమానత్వంలో వినియోగించుకోగలిగిన వాడు కొద్దిమంది ఉంటారు. ఎవరైనా చదువుకోవచ్చు, అందరికీ చదువుకునే హక్కు ఉందని అంటారు. కానీ ఆ చదువుకోవడానికి నీకు డబ్బులు ఉండాలి. నిన్ను ఎవడు కాదనడు. నీ దగ్గర డబ్బులు ఉంటే ఏ కులం వాడినైనా రాణిస్తారు. కానీ అది కొద్ది మంది దగ్గరే ఉంటుంది. అటువంటి సామాజికమైనటువంటి పెట్టుబడి కూడా కొద్ది మంది దగ్గరే ఉంటుంది. ఇది కదా సమస్య. ఈ సమస్యని ఈ యంత్రవాదం నిరాకరిస్తుంది. అంటే ఒక్కొక్కడు ఒకే కులంలో వాడు పేద వెనకబడిన కులం కావచ్చు, కొంచెం ధనాన్ని సంపాదించుకుని ఉండొచ్చు, వాడి పిల్లల్ని చదివించుకోగలుగుతాడు. ఇంకొకటి చదివించలేడు, లేకపోతే వాడికి ఇంకా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. సమాజంలో ఉండే సౌకర్యాలు కొన్ని కూడా సామాన్యమైనవి కూడా అందని పరిస్థితి ఉంటుంది. ఇదంతా ఇది యంత్రవాదం. అంటే యంత్రవాదులు ఏమంటారంటే మీరు మీకు యంత్రాలన్నీ పరిష్కరించేస్తాడు. అందుకనే పెట్టుబడిదారీ వ్యవస్థ అనేది ఆయన దళితుడి డైరీలో చంద్రభాను ప్రసాద్ మొదట్లో వాదన మొదలుపెట్టాడు. ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ విజృంభణ లేకపోతే గ్లోబలైజేషను చాలా వరకు అసమానతలు తగ్గించేస్తాయి. ఎవరు అసమానతలు తగ్గిస్తాయి? మరి రైతుల ఆత్మహత్యలు పెరిగాయి, విద్యార్థుల ఆత్మహత్యలు పెరిగాయి, ఇవేమిటి? ఈ వీటి గురించి వాళ్ళు మాట్లాడరు. అంటే యంత్రవాదం అనేది ఒక కొత్తగా మనకి ముందుకు దూసుకొస్తుంది. అంటే యంత్రం అన్ని సమస్యలు పరిష్కరిస్తుంది. దీని యొక్క అంతిమమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పట్ల మనకి అవగాహన. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే ముప్పు, అసలు మానవ జాతికే ముప్పు తెస్తుందనే ప్రమాదం ఉంది. రెండు రకాలుగా అది జరగచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు అవకాశాలను తగ్గించేయచ్చు. రెండు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనిషినే రీప్లేస్ చేయొచ్చు. అదంతట అది పనిచేయడం జరుగుతుందా అది మనకు తెలియదు. కొంతమంది అసలు మనిషి ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్, నీల్ పోస్ట్ మ్యాన్ అని అమెరికన్ స్కాలరు, ఆయన అనేది ఏంటంటే నువ్వు ఎంత చెప్పినా మనిషి లేనిదే యంత్రాలు పనిచేయవు, కంప్యూటర్లు పనిచేయవు, కంప్యూటర్ తనంతట తాను పనిచేస్తుంది అనేది ఒక మూఢనమ్మకము అని ఆయన అన్నాడు. అందుకని మనిషి యొక్క బుద్ధి అంతకంటే పైనే ఉంటుంది అని. అందుకే కొందరు ఏమంటున్నారంటే నువ్వు వేసే క్వశ్చన్ చాట్ జీపీటీని మించి ఉండాలి, అప్పుడు చాట్ జీపీటీ ఓడిపోతుందని అంటున్నారు. అందే ఆ స్థాయి నువ్వు చేరుకోగలవు, మనిషి మాత్రమే చేరుకోగలడు అని కొందరు అంటున్నారు. అందుకని ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన కొత్తగా వచ్చే ముప్పేం లేదని వాళ్ళు కొందరు ఉన్నారు. కొందరు మనిషిని రీప్లేస్ చేసేసే ప్రమాదం ఉంది, కొన్ని చోట్ల మనిషిని మించి అది పనిచేస్తుంది, మనుషుల బాస్ అవుతుంది, ఆటలు ఆడుతుంది, మనిషిని రీప్లేస్ చేసే ప్రమాదం ఉంది. క్రమేపీ మెషిన్ కూడా మెషిన్ లెర్నింగ్ ఉంటుంది, అదంతా నేర్చుకుని మనిషిని ఇర్రెలవెంట్ చేసేస్తుంది అనేది ఒకటి. ఇంకోటి ఏంటంటే మనకి ఈ యంత్ర నాగరికత వచ్చాక అనేక మనకి సాంఘిక సంక్షేమ ప్రాజెక్టులు అన్నీ వచ్చాయి. మనిషికి కొన్ని కొన్ని సౌకర్యాలు కల్పించబడ్డాయి, కొన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా మనం కొన్ని హక్కులు సాధించుకున్నారు కార్మికులు. ఇవన్నీ ఎందుకని ఇచ్చారంటే ఈ నాగరికత నిలబడడం కోసం ఇచ్చారు, కానీ వీళ్ళ మీద ప్రేమతో కాదు. అయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చే కొలది, మనుషుల యొక్క అవసరం తగ్గే కొలది, ఇవి మొత్తంగా కొద్దిమంది చేతుల్లోకి వెళ్ళిపోవడమే కాకుండా మనుషులు ఎందరో చచ్చిపోయినా కోట్ల మంది పోయినా కూడా ఏం కాదులే అనేది వస్తుందా ఈ ప్రమాదం? ఇది చాలా సాఫీగా జరిగిపోవచ్చు. ఎందుకంటే మనుషుల యొక్క అవసరం లేదు, యంత్రాలు చేస్తున్నాయి, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాని స్థానంలో చేస్తున్నప్పుడు మనుషుల యొక్క అవసరం ఇర్రిలవెంట్ అయిపోతుందా? ఈ ప్రమాదాలు ఉన్నాయని అనేవాళ్ళు ఉన్నారు. అవి ఏం ఉండవు అని ఇప్పుడు ఆధునిక నాగరికత, ఈ యంత్ర నాగరికత వచ్చినప్పుడు 2 ప్రపంచ యుద్ధాలు వస్తాయని ఎవరైనా ఊహించారా? ఎంత నాశనం జరిగింది. అందుకని ఇది రాదు అని మనం చెప్పలేం. ఈ ఆధునిక నాగరికత ఇప్పటికే 2 ప్రపంచ యుద్ధాలను చూసింది. అందుకని ఇది ఇలాంటి అసలు మనిషికి అనేక రకాల ముప్పులు వచ్చే ప్రమాదం, అతని సంక్షేమం పోవడం, చివరికి మనిషికే ముప్పు రావటం, కొత్త ప్రమాదాలు రావడం, ఇవన్నీ జరుగుతాయా? అసలు ఈ భయాలు ఎందుకు పుడుతున్నాయి? ఇవన్నీ ఆలోచించవలసిన విషయం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.